ఉరుములు నీ మువ్వలై మెరుపులు నీ నవ్వులై తొలకరి మేఘాని వైరాలివేణి పరుగులు నీ గానమై తరగలు నీ తాళమై చిలిపిగా చిందాడవే కిన్నెరసాని. హాయ్ గాయ్స్, ఈ పాట చంద్రలేఖ సినిమాలోని నాగార్జున రమ్యకృష్ణ పాట. ఈ పాటని చాలామందికి తెలియదేమో బహుశా, బట్ నాకైతే చాలా ఇష్టం ఈ పాట. అందుకనే పాడి కూని చేయకూడదని కొంచెమే పాడేసి వదిలేశాను. ఈ పాటని మీరు విని చూడండి ఒకసారి ఎలా ఉంటుందో, మీ అందరికి కూడా నచ్చుతుంది. ఈ సినిమా కూడా చాలా బాగుంటుంది, ఫన్నీగా. నాగార్జున యాక్షను, రమ్యకృష్ణ అయితే సూపర్ అదిరిపోతుంది అనుకో. ఓకే, ఇక మనం ముసుగులో 4వ భాగంలోని 6వ ఎపిసోడ్లోకి వెళ్దామా? నిన్న చదివినది అదే విన్నది మీకు గుర్తే ఉండి ఉంటుంది అనుకుంటున్నాను. మరియు ప్రతిలిపి యాప్ నేను డిస్క్రిప్షన్లో పెట్టాను నా లింక్ని. వీలైతే ఒకసారి ప్రతిలిపి యాప్లోకి వెళ్ళి ఒకవేళ డౌన్లోడ్ లేకపోతే డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిలిపి యాప్లో నేను కొన్ని అన్నీ నేనై అనే ఒక దానిలో ప్రతిరోజు ఏదో ఒక కవిత నా మనసుకి ఏది తోస్తే అది రాస్తూ ఉంటా. ఎగ్జాంపుల్, ఈరోజు బాధగా ఉందనుకోండి రాస్తా, ఎవరి మీద కోపంగా ఉంటే రాస్తా, ఎవరి మీద ప్రేమగా ఉంటే రాస్తాను. ఏదో ఒకటి ప్రతిరోజు ఏదో ఒక కవిత అయితే రాస్తూ ఉంటాను. కంపల్సరీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఆ కవితలు కూడా. ఇంకా కథలు రాస్తూ ఉంటాను. మరియు శశాంక్ అని ఒక బుక్కుని రాశాను అని చెప్పాను కదా, అది మొత్తం ఆ బుక్ అంతా 130 ఎపిసోడ్స్ తోటి ప్రతిలిపిలో ఉంది. ఎవరికైనా చదవాలి అని ఇంట్రెస్ట్ ఉందంటే తప్పకుండా ఒకసారి చదవండి, చదివి వదిలేయకండి. కామెంట్స్ అయితే పెట్టండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ నాకు ఇంకా ఇంకా రాయటానికి బలాన్ని ఇస్తాయి. ఓకే, ఇంకా సోది చెప్పడం ఆపేసి ముసుగులో స్టోరీకి వెళ్ళిపోదామా? ఈరోజు 6వ ఎపిసోడ్కి మీరు వినడానికి సిద్ధంగా ఉన్నారనుకుంటున్నాను. తను టవల్ చుట్టుకొని భయపడుతుంది. ఎందుకే రాక్షసి అంత పెద్దగా అరిచావు, ఏమైంది, చీకటిగా ఉందా? నేను ఆల్రెడీ చెప్పా కదా నేను చేయించనా అని అడిగాను, నువ్వే వద్దు అంటూ వచ్చావు అని తన దగ్గరికి వెళ్ళి అడిగాను. తను భయపడుతూ గోడ మీద ఉన్న తొండను చూపించింది. అరే బల్లి గోడ మీద ఉంది, అదేంటిరా అంత పెద్దగా ఉంది, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పింది దాన్ని చూస్తూ భయపడుతూ. అప్పుడే పొలం నుండి ఇంటికి వచ్చిన తమ్ముడు వాళ్ళంతా కంగారుగా పైకి వచ్చారు. మా లచ్చిందేవికి మరింత కంగారు కదా, అరే ఏమైందిరా అంటూ పైకి వచ్చింది. నేను అమ్మాయి నోటిని నా చేతులతో మూసి, ఏం లేదమ్మా, నేను స్నానం చేస్తున్నా, ఏమైంది అని ఏమి తెలియనట్లు అడిగాను.
అరే ఇప్పుడే ఏదో పెద్దగా అరుపు వినపడింది కదా అని నా తమ్ముడికి క్యూరియాసిటీ ఎక్కువ కదా అడిగాడు. ఏమో నాకేం వినపడలేదు, నేను స్నానం చేస్తున్నా, అమ్మాయి ఏమో నిద్రపోతుంది, నాకేమీ అరుపులు వినపడలేదే అని అడిగాను. ఒక పక్క నా చేతిని విడిపించుకోవడానికి ఈ దెయ్యం నానా అల్లరి చేస్తుంది. నేను గట్టిగా ఒక చేత్తో తన నోటిని మూసి మరొక చేతితో తన పొట్ట చుట్టూ చెయ్యి వేసి గట్టిగా నాకు దగ్గరగా అదిమి పట్టుకున్నాను. నా తమ్ముడికి ఇంకా అనుమానం తీరక, అరే నా ఒక్కడికే కాదురా అందరికీ వినపడింది అని అడిగాడు. రేయ్ ఏంది బై నీ గొడవ, ప్రశాంతంగా స్నానం చేసుకొని ఇస్తారా లేదా, లేదంటే చెప్పండి, ఇలా వచ్చేయమంటారా బయటికి అని కొంచెం కోపం నటిస్తూ అడిగాను. అది కాదురా పెద్దోడా, నేను కూడా విన్నానురా అని లచ్చిందేవి కొంచెం కంగారుగా అడిగింది. ఏంటి లచ్చిందేవి, నన్ను ప్రశాంతంగా స్నానం చేసుకొనివరా చెప్పండి, సరే ఇలా వచ్చేస్తున్నాలే ఉండండి అన్నాను. తమ్ముడు, అరే వద్దురా బాబు, నీ పని ఏదో నువ్వు చేసుకో, మేము వెళ్తాంలే కిందకి, ఏదో అరుపు వినపడిందని పైకి వచ్చాము, కానీ లేదంటే మాకేంట్రా పని అని చెప్పాడు. అరే కింద నీ పెళ్ళామేమైనా పామును కానీ ఏదైనా ఎలుకను కానీ చూసి అరిచిందేమో, ఒకసారి వెళ్ళి అక్కడ చూడరా అన్నాను. దెబ్బకు అక్కడి నుండి అందరూ కిందకి పరిగెత్తారు. నిజమే ఏమై ఉంటుందో ఏమో అనుకొని. ఇదేమో నా చేతిని కొరికి మరీ వదిలించుకొని మరొకసారి కెవ్వున కేక పెట్టింది. ఏంటి రాక్షసి ఇంతలా కొరికావు అని చేతిని విదిలించుకుంటూ అడిగాను. రే దున్నపోతు, ఆ బల్లి నీ మీదకి దూకబోయిందిరా అని భయంతో వెనుకకు వచ్చిన నా నిమిషం నా భుజాన్ని పట్టుకొని ఆ గోడ వైపు చూపిస్తూ కళ్ళు మూసుకొని చెప్పింది. తను అలా మొదటిసారి భయపడుతుంటే చూసి చాలా క్యూట్గా అనిపించింది. వెంటనే అమ్మ వాళ్ళు కింద నుండి ఏంట్రా మరలా సౌండ్ వినపడింది అని అడిగారు. అప్పుడే నా బ్రో వాళ్ళ ఇంట్లో నుండి బిర్యానీ పట్టుకొస్తూ, చిన్నమ్మ నేనే మిమిక్రీ చేస్తూ వచ్చాలే, ఏంటి అందరూ ఒకేసారి కట్టకట్టుకొని హాల్లో నుంచున్నారు అన్నాడు. బతికించావురా నాయన, హైదరాబాద్లో నా బుర్ర తింటా ఉంటావు, మా ఇంట్లో అయినా ఇలా రక్షించావు అనుకున్నాను. ఆ తొండ మీదకి కొంచెం సేపు వాటర్ తీసుకొని చల్లగానే అది కిటికీ సందుల్లో నుండి బయటికి వెళ్ళిపోయింది. హే అది బయటికి వెళ్ళిపోయింది, ఇక నువ్వేం భయపడకు, నేనున్నా. అందుకే నేను ఎన్నోసార్లు చెప్పాను ఇక్కడ ఇలాగే ఉంటాయి, నువ్వు ఇంకా దీనిని చూసే భయపడ్డావు, ఇంకా ముందు ముందు ఎన్ని చూసి భయపడతావో. ఇలా రోజు కేకలు పెడుతూ ఉంటే మా ఊరి వారిని భయపెట్టవాకే తల్లి, వాళ్ళందరూ హడలిపోతారు. ఈ పిల్ల ఏంటి మమ్మల్ని చూసుకొని జడుచుకుంటుందా ఏంటి అని అనుకుంటారే అన్నాను తన క్యూట్ పెదవులను చేతి వేళ్లతో నొక్కి పడుతూ. తనకి భయమే ఇంకా కొంచెం ఉన్నట్లుంది, తన గుండెతో పాటు పెదాలు కూడా అదురుతున్నాయి. ఇక వెంటనే తనకి ముద్దు పెట్టి గట్టిగా హత్తుకొని, సరే నేను వెళ్తానే, స్నానం చేసిరా అని చెప్పాను. తను నన్ను గట్టిగా పట్టుకొని, ఆహా వద్దు వద్దు, నువ్వు ఇక్కడే కళ్ళు మూసుకొని నుంచో, నేను త్వరగా స్నానం చేసేస్తా అని చెప్పింది. నాకు కొంచెం నవ్వు వచ్చింది, కానీ వెంటనే జాలి కూడా వేసింది. అరే ఎందుకురా భయ్ నీకు ఇన్ని కష్టాలు, శుభ్రంగా హైదరాబాద్లో ఉంటే సరిపోయేది కదా అని అన్నాను కొంచెం జాలిగా.
నువ్వు ఇక నోరు మూసుకుని అటు తిరుగు, కళ్ళు మూసుకో, ఇక వాగింది చాలు అని తన దుడుకుతనం మరలా ఎందుకు తగ్గించుకుంటుంది? తన రెండు చేతులతో నన్ను వెనుకకు తిప్పింది. తను ఒంటికి ఉన్న టవల్ తీసి నా భుజం మీద వేసి చకచకా స్నానం చేసేసి ముగించుకుంది. నేను కూడా సిన్సియర్గా అలాగే నుంచున్నాను. సరే బయట ఎవరు లేరేమో చూడు, నేను రూమ్లోకి వచ్చాక డ్రెస్ వేసుకుంటా అని చెప్పింది. సరే మేడం, మీరు ఎలా చెప్తే అలాగా అని నేను బాత్రూమ్ డోరు బయటికి వచ్చి చుట్టూ చూశాను. తమను రావచ్చు, ఎవరూ బయట లేరు అని అన్నాను. తను హడావుడిగా నా రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేసుకుంది, చేంజ్ చేసుకుంది. నేను కూడా స్నానం చేసి వచ్చాను. అంతా లోపల అమ్మ వాళ్ళు డిన్నర్ రెడీ చేశారు. మమ్మల్ని పిలిచారు. అందరూ బాదం చెట్టు కింద నులక మంచాలు వేసుకొని కూర్చొని కొంచెంసేపు మాట్లాడుకున్నాం. నా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఊరు బాగా నచ్చింది అని చెప్పారు. తమ్ముడితో వెళ్ళి తిరిగి వచ్చారట. అప్పుడే మా పెదనాన్న వచ్చాడు అక్కడికి. కింద నుండి పై దాకా ఎగాదిగా చూశాడు నా ఇంటి దాని వైపు. ఏంట్రా పెద్దోడా, నీ ఫ్రెండ్స్ అందరూ మా ఇంటికి వచ్చారు కానీ ఈ పిల్ల రాలేదే అని అడిగాడు. అయ్యా, ఆ పిల్లదే కారు, తనే డ్రైవింగ్ చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చింది. అలసిపోయి ఉంటుంది, అందుకనే పడుకొని ఇప్పుడే లేచిందట. మన ఇంటికి కూడా అందుకే రాలే, రేపు పొద్దుగలొస్తుందిలే అని తమ్ముడు సర్ది చెప్పాడు. ఆ సరే సరే లక్ష్మి, రేపు పొద్దున్నే వీళ్ళందరినీ మా ఇంటికి తోలు, నా పెళ్ళాం రాగి సంగటి ఏట మాంసం చేసి పెడుతుందంట అన్నాడు. సర్లే బావయ్యా, అలాగే పంపుతా, దాందేముంది అని లచ్చిందేవి చెప్పింది. ఏంటి అమ్మీ, నువ్వు కూడా నా పెద్దోడి కంపెనీలో కొలువు కాడేనట్ట కదా, ఏంటి నీకెంత వస్తుంది, ఏంటి పైకం, ఓ 50,000 వస్తుందా అని అడిగాడు. ఆ వస్తుంది మామా అని నా ఇంటికి చెప్పింది. అందరూ ఆ పిలుపుకి అవాక్కై చూశారు. పిల్ల మంచి హుషారుగానే ఉందే, అప్పుడే వరుసలు కలిపేస్తోంది. ఏంటి లచ్చిందేవి, నీ పెద్దోడికి పిల్లని గీడ చూసావు కదా, లేకుంటే ఎమ్మినిచ్చి చేసేటి వాళ్ళం కదా అని మీసాలు తిప్పుతూ అన్నాడు. మామా, గీ పెద్దోడికి పిల్లని చూస్తే ఏమవుతుంది, నీ కొడుకున్నాడుగా, వాణ్ణి చేసుకోనా నీకు నచ్చితే అని నా ఇంటిది భలే హుషారుగా అడిగింది. మా పెదనాన్నతో పాటు అందరం పకపకా నవ్వారు. మా మంచి హుషారు ఉన్నవే తల్లి, చూద్దాం చూద్దాం, వాడికి ఏదో ఒక కొలువు రాని అని చెప్పి తువాలు భుజం మీద వేసుకొని మా పెదనాన్న వెళ్ళిపోయాడు మీసాలు తిప్పుకుంటూ. హే గాయిస్, ఎలా ఉంది అమ్మాయి కబుర్లు అబ్బాయి వాళ్ళ ఊర్లో? మంచి హుషారుగా ఉంది కదా. సరే, ఇక రేపటి ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఈరోజు ఎపిసోడ్ అయిపోయింది. ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు.